Rupees 100 received on phonepe.
So
ఫోన్పేలో రూపాయలు అందుకోబడింది.
100
ఫోన్పేನಲ್ಲಿ 100 ರೂಪಾಯಿ ಸ್ವೀಕರಿಸಲಾಗಿದೆ.
హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. మీరు phone pe business యాప్ని యూజ్ చేస్తూ ఉన్నారా? మీ రీజనల్ లాంగ్వేజ్ అంటే ప్రస్తుతం మీరు తెలుగు వాళ్ళు కాబట్టి మీకు తెలుగులో వాయిస్ అలర్ట్ రావాలనుకుంటున్నారా? లేకపోతే మీరు హిందీ వాళ్ళు కాబట్టి హిందీలో మీకు వాయిస్ అలర్ట్ రావాలనుకుంటున్నారా? మీరు సో మాకు హిందీ వద్దు, తెలుగు వద్దు, మాకు ఇంగ్లీష్లో సరిపోద్దు అనుకుంటే మీరు ఇంగ్లీష్లో వాయిస్ అలర్ట్ రావాలనుకుంటున్నారా? వాయిస్ అలర్ట్ అంటే మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. మన కస్టమర్ ఎవరైతే మీకు పేమెంట్ చేశారో క్యూఆర్ యూజ్ చేసి విత్ ఇన్ సెకండ్స్లోనే మన మొబైల్కి వాయిస్ అలర్ట్ రావడం జరుగుతుంది. ఆ వాయిస్ అలర్ట్ దేని గురించి అంటే 100 rupees received on phonepe అని చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి మనకు నచ్చిన రీజనల్ లాంగ్వేజ్ని మన యొక్క ఫోన్పేలో వాయిస్ అలర్ట్గా ఎలా సెట్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చెప్తాను. స్టెప్ బై స్టెప్ ప్రాసెసింగ్. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు, మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మనం డిలే చేయకుండా వీడియోకి వచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే మీకు మొబైల్ ఏదైతే phone pe business యాప్ ఉందో ఆ యొక్క యాప్ని మీరైతే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మన డౌన్లో హోము, క్యూఆర్, అకౌంట్, హిస్టరీ అని చెప్పేసి మనకు నాలుగు ఆప్షన్లు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం ఏం చేయాలంటే అకౌంట్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు మేనేజ్ బిజినెస్ అని చెప్పేసి మనకు డౌన్లో నాలుగు ఆప్షన్లు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ మన స్టార్టింగ్లో పేమెంట్ సెట్టింగ్స్ అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పేమెంట్ అలర్ట్స్ అని చెప్పేసి కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెకండ్ ఆప్షన్ కింద వాయిస్ నోటిఫికేషన్ కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ మనకు ప్రస్తుతానికి తెలుగుని అయితే పెట్టుకోవడం జరిగింది. సో నాకు తెలుగు వద్దు, వేరే లాంగ్వేజ్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ మనకి ఏదైతే తెలుగు అని కనిపిస్తుందో బ్లూలో, ఇక్కడ మనం క్లిక్ చేయాలి.
ఫోన్పేలో రూపాయలు అందుకోబడింది.
100
సో ప్రస్తుతం తెలుగులో వస్తుంది. సో నేను ఇప్పుడు ఏంటంటే ఇంగ్లీష్లో పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ మనం స్టార్టింగ్లో ఇంగ్లీష్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాలి.
Rupees 100 received on phonepe.
So నాకు ఇంగ్లీష్లో వద్దు, నాకు హిందీ కావాలి. హిందీ మీద ట్యాప్ చేస్తున్నాను.
Phone पे पर 100 रुपए मिले।
సో ఇక్కడ మరాఠీ కూడా ఉంది, మరాఠీ ట్రై చేద్దాం.
ఫోన్పేवर 100 रुपये मिळाले।
ఇక్కడ ఏదో లాంగ్వేజ్ ఉంది, అర్థం కావట్లేదు నాకు.
ফোনপেতে 100 টাকা এসেছে।
కింద ఇంకో లాంగ్వేజ్ ఉంది, అది కూడా ట్రై చేద్దాం.
phonepe ઉપર 100 રૂપિયા મળ્યા।
ఇక్కడ మనకేదో ఇది ఉర్దూలో ఉంది, ట్రై చేద్దాం.
ஃபோன்பேவில் 100 ரூபாய் பெறப்பட்டது.
ఇక్కడ ఏదో కన్నడ అని ఉంది.
ಫೋನ್ಪೇನಲ್ಲಿ 100 ರೂಪಾಯಿ ಸ್ವೀಕರಿಸಲಾಗಿದೆ.
అన్నిటికన్నా లాస్ట్లో ఇంకో లాంగ్వేజ్ ఏదో ఉంది.
ഫോൺ പേയിൽ നിന്നും 100 രൂപ ലഭിച്ചു.
సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో నాకేంటి, నేను ఆల్రెడీ నేను తెలుగులో యూస్ చేస్తున్నాను, నాకు ఇప్పుడు ఇంగ్లీష్లో కావాలి కాబట్టి నేను ఇంగ్లీష్ మీద ట్యాప్ చేస్తున్నాను.
Rupees 100 received on phonepe.
అన్ని లాంగ్వేజెస్ కన్నా ఇంగ్లీష్లో మనం సెట్ చేసుకున్నట్లయితే ఇది చాలా ఫాస్ట్గా అలర్ట్ మనకు రావడం జరుగుతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సో మిగతా లాంగ్వేజ్ అన్నీ కూడా అవి ఏంటంటే రీజనల్ లాంగ్వేజ్, ఇదేంటంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కాబట్టి ఫాస్ట్గా వస్తుంది. రీజనల్ లాంగ్వేజ్లో మాత్రం కాస్త స్లోగా వస్తుంది అనమాట. సో ఇక్కడ నేను ఇంగ్లీష్ మీద ట్యాప్ చేస్తాను, డన్ మీద ట్యాప్ చేశాను. సో ఇక్కడ నాకు ఇంగ్లీష్ అయితే ఓకే అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు ఎవరైనా కస్టమర్ కనుక అమౌంట్ పే చేస్తే మీరు ఏదైతే సెట్ చేసుకున్నారో వాయిస్ అలర్ట్, సో ఆటోమేటిక్గా మీకు ఇంగ్లీష్లో మీకు అదే మీకు ఏదైతే సెట్ చేసుకున్నారో ఆ వాయిస్ అలర్ట్ మీకు రావడం జరుగుతుంది అనమాట. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది కూడా phonepe business యాప్ని డౌన్లోడ్ చేసుకుంటారు. సో కొన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తారు, కానీ యాక్టివేషన్ అయిపోయింది అనుకుంటారు. కానీ ఇక్కడ నుంచే మనకు సెకండ్ స్టెప్ మనకు స్టార్ట్ అవుతూ ఉంది. మనం ఎప్పుడైతే ఈ కేవైసీని కంప్లీట్ చేస్తామో అప్పుడు మాత్రమే మనకు క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది. అప్పుడు మాత్రమే ఆ క్యూఆర్ కోడ్ ద్వారా కస్టమర్ మనకు అమౌంట్ అయితే సెండ్ చేయాల్సి అయితే ఉంటుంది. మరి ఈ యొక్క క్యూఆర్ కోడ్ అనేది మనకు జనరేట్ అవ్వాలంటే మనం కంపల్సరీగా ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలి. సో మీలో ఎవరన్నా ఇలాంటి ఈ కేవైసీ సంబంధించి ప్రాబ్లం కనుక మీరు ఫేస్ చేసినట్లయితే మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. మేము ఫోన్పేకి సంబంధించి ఏజెంట్మి. విత్ ఇన్ 10 మినిట్స్లోనే మీకు ఆ phonepe business యాప్కి సంబంధించి అకౌంట్ని మేమైతే యాక్టివేషన్ చేయడం జరుగుతుంది, అంటే ఈ కేవైసీ పూర్తి చేయడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ మీరైతే వాట్సాప్ చేయండి. సో మేము మీకైతే సర్వీస్ చేయడం జరుగుతుంది. వాట్సాప్ అనేది మనకు పూర్తిగా పెయిడ్ సర్వీస్ అండి, ఫ్రీ అయితే కాదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ కలుద్దాం.